మీడియాతో మాట్లాడుతున్న ఎస్సీ మోర్చా జాతీయ కార్యదర్శి శ్రీ ఎస్ కుమార్.
గతంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన నిధులు ఖర్చు చేయడంలో ఒకే బాటను అనుసరిస్తున్నాయి. నిన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఎస్సీ ఎస్టీల పద్ధతులకు సంబంధించి సమీక్ష జరిపారు. సమీక్ష జరిపిన అనంతరము వారు తీసుకున్న నిర్ణయం ఏంటిదంటే, అధికారులతో మూడు వేల కోట్ల రూపాయలు రెండు నెలల్లో ఖర్చు పెట్టడానికి ప్రణాళిక తయారు చేయండి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి. పద్నాలుగు నెలలు అయితే మీ అధికారంలోకి వచ్చి, మీరు అధికారంలోకి వచ్చే ముందు, వచ్చిన తర్వాత బడ్జెట్లో ఏం చెప్పారు మీరు? గత ప్రభుత్వము ఏవైతే కేటాయింపులు చేశారో వాటిని సక్రమంగా ఖర్చు పెట్టలేదు, వాళ్ళు రిపోర్టు కూడా సక్రమంగా ఇవ్వలేదు, అవన్నీ కూడా వాస్తవికతకు దూరంగా ఉన్నాయని చెప్పి మాట్లాడారు కాంగ్రెస్ నాయకులు. కానీ మా ప్రభుత్వం అలా కాదు, మేము వాస్తవికతకు దగ్గరగా ఉండడమే కాకుండా నూటికి నూరు శాతము ఈ ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన నిధులను ఖర్చు పెడతామని చెప్పి చెప్పడం జరిగింది. సాక్షాత్ అసెంబ్లీలో చెప్పారు. ఇప్పుడు ఏం జరిగింది? లెక్కలు చూసినట్టయితే నిజానికి ఎంత ఖర్చు పెడతానో అంతకన్నా ఎక్కువ పెట్టాలని కూడా నిబంధన. ఎస్సీ ఎస్టీ సప్లాన్ తీసి S D F schedule caste development fund అని చెప్పి కూడా ఒకటి తయారు చేసినారు. గత ప్రభుత్వం ఆ డబ్బులు ఖర్చు పెట్టలేదు. ఒక రెండు ఆర్థిక సంవత్సరాలు కనుక ఉదాహరణ తీసుకున్నట్టయితే ఇరవై మూడు ఇరవై నాలుగు కేటాయింపులు ముప్పై ఆరు వేల ఏడు వందల యాభై కోట్ల రూపాయలు. అంతకుముందు సంవత్సరము ఏడాది ఇరవై రెండు ఇరవై మూడు ముప్పై మూడు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు. రెండు బడ్జెట్లో కలుపుకున్నట్టయితే డెబ్బై వేల ఆరు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలు దళితులకు సంబంధించి, గిరిజనులకు సంబంధించి బడ్జెట్లో కేటాయించడం జరిగింది. కానీ ఆ రెండేళ్ళు వాళ్ళు ఖర్చు పెట్టింది ఎంత అంటే ముప్పై వేల ఎనభై ఎనిమిది కోట్లు మాత్రమే.